Hello YouTube friends, welcome to Lucky Reddy stories. మీకు రుద్రనేత్రుడు స్టోరీ ఎలా అనిపిస్తుంది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. నచ్చుతుందా లేదా, ఇంతవరకు మీ అభిప్రాయం ఏంటి అని తెలియచేయండి. ఇక తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. తన బావ ఎందుకు ఈ బుక్స్ చదువుతూ ఉంటే సీరియస్ అవుతున్నాడు అనేది సాత్వికకు ఏమీ అర్థం కాదు. అయినా ఈ బుక్స్ చదివితే నాకు వచ్చే తలనొప్పులు ఏంటి, ఎందుకు అని ఇంత సీరియస్ అవుతున్నాడు, అసలు ఈ బుక్స్ వద్దు అని అంటున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది సాత్విక. ఏంటి ఆలోచిస్తున్నావు, ఇంకొకసారి ఇటువంటి బుక్స్ నీ దగ్గర కనపడ్డాయి అంటే మర్యాదగా ఉండదు చెప్తున్నాను, నేనే ఇవన్నీ తీసుకెళ్ళి తగలబెట్టేస్తాను అని సీరియస్గా అన్నాడు. అయినా ఈ డ్రగ్స్ ఏమైనా చిన్న చితక డ్రగ్స్ అనుకుంటున్నావా? వీటిని ఉపయోగించారు అంటే మనిషి పిచ్చివాడు అయిపోతాడు, లేదంటే ప్రాణాలే కోల్పోతాడు. అటువంటి డ్రగ్స్తో నీకేంటి పని? అంతగా నీకు ఇంకా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలి అంటే నువ్వు చదివేది కార్డియాలజిస్ట్కి సంబంధించినవి కాబట్టి ఇంకా వాటిల్లో తెలుసుకోవాల్సినవి చాలా విషయాలు ఉంటాయి, వాటి గురించి తెలుసుకో, అంతేకాని ఇలా ప్రాణాలు తీసే డ్రగ్స్ గురించి కాదు అని సీరియస్గా చెప్పి కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు నేత్ర. వెళుతున్న నేత్ర వైపే చూస్తూ, అసలు ఈ బావేంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఈ డ్రగ్స్ గురించి నాకే తెలియదు, మరి నేను చదువుతుంటే, కానీ బావ మాత్రం ఈ డ్రగ్స్ తీసుకుంటే పిచ్చి వాళ్ళు అవుతారు, లేదంటే ప్రాణాలు పోతాయి అని చెప్తున్నాడు ఏంటి, అంటే వీటి గురించి బావకు తెలుసా అని ఒక క్షణం షాక్ అవుతుంది. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నాడు? అయినా బావ చదివేది ఇంజనీరింగ్ కదా, వీటి పేర్లు ఇప్పటి వరకు నేను వినలేదు మెడిసిన్ చదువుతూ, కానీ బావ మాత్రం వాటి వల్ల జరిగే నష్టం కూడా క్లియర్గా చెప్తున్నాడు. అంటే బావ అనే చిన్న అనుమానం ఆమె మనసులో మొదలయ్యింది. లేదు లేదు లేదు, బావ ఎప్పుడూ కూడా ఎటువంటి పని చెయ్యడు, బావ నేను తప్పు పట్టడానికి వీల్లేదు, ఏదో నా మంచి కోసం చెప్తున్నాడు ఏమోలే అని ఎంత అనుకుందామనుకున్నా కూడా తన మనసు మాత్రం ఒప్పుకోవటం లేదు. నేత్ర సాత్విక దగ్గరకు వచ్చినా కూడా డ్రగ్స్ గురించి చదవటం లేదు అని తెలుసుకుని హ్యాపీ ఫీల్ అవుతాడు. అలానే అటువంటి వాటి గురించి చదవద్దు ప్లీజ్ అంటూ ఆమెను దగ్గరకు తీసుకొని ప్రేమగా మాట్లాడి, అలానే నీ ఫ్రెండ్ నేహకి కూడా చెప్పు వీటి గురించి, మీరు తెలుసుకోవటం వల్ల ప్రమాదంలో పడటం తప్ప మరి ఏమీ ఉపయోగం ఉండదు అని కూడా చెప్తాడు నేత్ర. సాత్విక ఎందుకు ఏమిటి అని అడుగుతున్నా కూడా ప్లీజ్ మీరు వాటి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు, ఓన్లీ చదువు గురించి అలానే మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్ గురించి మాత్రమే ఆలోచించాలి అని ప్రేమగానే చెబుతూ ఆమెను అటువైపు దారి మళ్ళకుండా చేస్తాడు. సాత్విక మాత్రం నేత్ర ముందు సరే అని అంటుంది. ఇక్కడ సాత్విక మాత్రం ఒక విషయం ఆలోచించలేకపోతుంది, తన బావకి నేహ కూడా ఈ డ్రగ్స్ గురించి ఆలోచిస్తుంది అని ఎలా తెలుసు అని.
అతను వచ్చినప్పుడు మాత్రం ఆ బుక్స్ అన్నీ కూడా తీసి దాచిపెడుతుంది. అతను లేనప్పుడు మాత్రం బుక్స్ తీసి చదువుతూ వాటి గురించి ఇంట్రెస్టింగ్గా తెలుసుకుంటూ ఉంటుంది. బావ అలా చెప్పాడు, కానీ ఇక్కడ ఎక్కడా కూడా వాటి గురించి రాసలేదు. అసలు బావకి ఇటువంటిది అంతా ఎలా తెలిసింది అని పాపం ఆలోచిస్తూనే ఉంటుంది. ఆ బుర్రకు మాత్రం ఏమీ తట్టడం లేదు. కాలేజీలో క్యాంటీన్లో రేష్మ, కరణ్ ఇద్దరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. రుద్ర నాకు దూరం అవుతాడు ఏమో అని భయం వేస్తుంది. రోజు రోజుకి కూడా రుద్ర యష్మికి దగ్గర అవుతున్నాడు. యష్మి ఎక్కడ అతని ప్రేమకు యాక్సెప్ట్ చేస్తుందో అని భయం వేస్తుంది. ఒకప్పుడు ఆ యష్మి కూడా రుద్రని తిడుతూ దూరంగా పెట్టేది, కానీ ఇప్పుడు దూరం పెట్టకుండా చాలా మంచిగా క్లోజ్గా మాట్లాడుతూ ఉంది. ఒకవేళ ఇద్దరు ఒక్కటి అయిపోతారు ఏమో అని నాకు భయం వేస్తుంది. రుద్ర అన్నట్లుగా చదువు అయిపోయిన తర్వాత పూర్తిగా నాకు దూరం అయిపోతాడా? యష్మిని పెళ్లి చేసుకుంటాడా అని అడిగింది. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. రుద్ర ఒకప్పటి కంటే ఇప్పుడు పూర్తిగా మారిపోయినట్లుగా అనిపిస్తుంది. ఆ యష్మి మార్చేస్తుంది ఏమో అన్న అనుమానం కూడా కలుగుతుంది అని అన్నాడు కరణ్. మరి ఇప్పుడు ఏం చేద్దాం? ఏం చేస్తే రుద్ర నాకు దగ్గర అవుతాడు అని అడిగింది రేష్మ. నీకు రుద్ర దగ్గర కావటం కాదు, ఆ యష్మి కూడా నా దగ్గరకు నా పక్కలోనికి రావాలి. దానితో ఒక రోజు మొత్తం కూడా అనుభవించాలి. అటువంటి దానిని వదిలిపెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు. సరే, నువ్వు యష్మిని ఏమైనా చేసుకో, నాకు ఎటువంటి సంబంధం లేదు. కానీ రుద్ర మాత్రం నా సొంతం కావాలి. దానికి ఏదైనా ప్లాన్ ఆలోచించు. అలా ఇద్దరూ కూడా రుద్ర యష్మిని విడగొట్టి వాళ్ళ వాళ్ళకు కావలసిన వాళ్ళని సొంతం చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే నవ్వుతూ, కరణ్ నేను ఒక ప్లాన్ చెప్తాను, మరి నువ్వు దానిని అమలు చేస్తావా అని అన్నది రేష్మ. ఇంతకీ ఏంటి ఆ ప్లాన్? నువ్వు చెబితే దానిని బట్టి అమలు చెయ్యాలా వద్దా అనేది నేను ఆలోచిస్తాను అని అన్నాడు కరణ్. నీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, అలానే నాకు యూజ్ అవుతుంది. యష్మి ఇక్కడ లేకుండా ఉంది అంటే ఖచ్చితంగా రుద్రాని వైపు నీ వైపు తిరుగుతాడు. ముందుగా యష్మి నా వైపు తిప్పుకొని తనని నేను అనుభవిస్తాను. ఆ తర్వాత నువ్వు రుద్రాని నీ వైపు తిప్పుకోవచ్చు అని అన్నాడు. అయినా ముందు ఐడియా ఏంటో చెప్పు. మన కాలేజీ వెనుక ఒక స్టోర్ రూమ్ ఉంది, అక్కడికి ఎవ్వరూ కూడా రారు. ఆ విషయం నీకు తెలుసు కదా. కాబట్టి ఎలాగోలా యష్మిని అక్కడికి వచ్చే విధంగా చేస్తే అప్పుడు యష్మిని నా సొంతం చేసుకుంటాను. ఇక అవమాన భారంతో అది చచ్చిపోయినా చచ్చిపోతుంది, లేదంటే రుద్రకి దూరంగా అయినా ఉంటుంది. ఇక నీకు అడ్డమే ఉండదు అని క్రూయల్గా నవ్వుతూ అన్నాడు కరణ్. ఆమె కూడా యష్మి ఎలా పోతే నాకేంటి అని అనుకుంటూ, సరే నువ్వు చెప్పిన ప్లాన్ బాగానే ఉంది, కానీ ఎవరికైనా అనుమానం వస్తే అని అడిగాడు. ఎవరికి అనుమానం వస్తుంది? ఎవరికీ అనుమానం రాదు. అసలు మనం అక్కడ ఉన్నట్లు కూడా ఎవరికీ తెలియదు. అది కాలేజీకి సుమారు అలా అర కిలోమీటర్ దూరం ఉంది.
ఒకవేళ యష్మి అరుస్తున్నా కూడా ఎవ్వరికీ వినిపించను కూడా వినిపించదు. ఓకే, నువ్వు చెప్పింది అంతా బాగానే ఉంది. నాది ఒక ఐడియా. తను అక్కడికి వచ్చిన వెంటనే మత్తు మందిచ్చేయి, అప్పుడు తను అరవదు అని నీ పని కూడా సులువైపోతుంది అంటూ ఒక మంచి ఐడియా కరణ్కి ఇస్తుంది రేష్మ. నిజంగా ఇలా సహకరించుకునే ఫ్రెండ్స్ ఎక్కడా ఉండరేమో. అవును కదా, ఈ ఐడియా కూడా బాగుంది, నేను అలానే చేస్తాను. సరే ఇదే ప్లాన్ మీద ఉందాం అని ఇద్దరూ కూడా ఆ ప్లాన్ గురించి పూర్తిగా మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరికీ తెలియని విషయం ఏమిటి అంటే ఆ మాటలు అన్నీ కూడా ఒక వ్యక్తి విన్నారు, కానీ వీళ్ళు గమనించుకోలేదు. మరి ఆ వ్యక్తి ఇప్పుడు ఏం చేస్తాడు? యష్మిని కాపాడతాడా, లేదంటే వీళ్ళిద్దరికీ శిక్ష వేస్తాడా? ఈ విషయం ఎలా బయటకు వస్తుంది చూద్దాం. ఇక్కడ సాత్విక, నేహ ఇద్దరూ కూడా డ్రగ్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. సాత్విక తన బావ తనతో చెప్పిన విషయాలు అన్నీ కూడా నేహకు వివరంగా చెప్తుంది. నేహ ఆ విషయాలు అన్నీ విని, మీ బావకు వీటన్నిటి గురించి ఎలా తెలుసు? గూగుల్లో కూడా దొరకని విషయాలు మీ బావకు తెలుసంటే అని అనుమానంగానే, మీ బావ ఇందులో ఏమైనా ఇన్వాల్వ్ అయి ఉన్నాడా? అవును అని నేను పూర్తిగా చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే నా బావ గురించి నాకు పూర్తిగా తెలుసు కదా. మరొకరికి అపకారం చేసే మనిషి కాదు. అటువంటిది తను ఇలా అందరూ ప్రాణాలు తీస్తున్నాడు అంటే నేను అస్సలు నమ్మను. కానీ బావ మాటలు వింటుంటే నాకు అనుమానం కలుగుతూనే ఉంది. నా బావ నేను పూర్తిగా అనుమానించలేకపోతున్నాను. అలాగా అని ఇలా ఇంతమంది ప్రాణాలతో ఉంటే మా బావ చేస్తున్నాడు ఏమో అని ఒక కోపం, బాధ కూడా కలుగుతుంది. ఇలా మనమిద్దరం ఆలోచించుకోవటం ఎందుకు? ఒకరోజు టైం చూసి నిఖిల్ సార్ అక్కడ లోపలికి వెళుతూ ఉండగా మనం కూడా జాగ్రత్తగా లోపలికి వెళ్దాం. అప్పుడు అక్కడ ఈ డ్రగ్స్ గురించి వాళ్లకు చేసిన పరీక్షల గురించి మనం తెలుసుకుందాం అని అన్నది నేహ. అలాగే తెలుసుకుందాం, కానీ పగలు అయితే చాలా డేంజర్ అవుతుంది కదా, మనం నైట్ ప్లాన్ చేద్దాం. ఎవరికీ తెలియకుండా చాలా సీక్రెట్గా వెళ్ళి చూద్దాం, అలానే జాగ్రత్తగా వెళ్దాం. ఓకే అలాగే. సార్ కాలేజీకి రాలేదు అని తెలిసిన రోజు మనం ప్రయత్నం చేద్దాం. ఒకవేళ ఆ సార్ కాలేజీకి వచ్చారు అంటే ఖచ్చితంగా మన ప్రయత్నానికి అడ్డుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలా ఇద్దరూ కూడా ఎప్పుడు వెళ్ళాలి, ఆ డ్రగ్స్ గురించి ఎలా తెలుసుకోవాలి అని ఒక ప్లాన్ వేసుకొని క్లాసెస్కి వెళ్ళిపోతారు. మరి వీళ్ళిద్దరూ చేస్తున్న ప్రయత్నం ఫలిస్తుందా లేదా? ఆ డ్రగ్స్ గురించి బయట పెడతారా లేదా? కరణ్, రేష్మ ఇద్దరు అనుకున్నట్లుగానే ఒకరోజు ప్లాన్ చేసుకుంటారు. అందుకోసం ముందుగా కరణ్ స్టోర్ రూమ్ దగ్గరకు వెళతాడు. రేష్మ బయట తన ఫ్రెండ్స్తో ఉంటే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది సరదాగా. అప్పుడే యష్మి వాళ్ళని దాటుకుని వెళుతూ ఉండగా అది గమనించిన రేష్మ, మీకు తెలుసా, సంధ్య ఈరోజు కాలేజీ వెనక ఉన్న స్టోర్ రూమ్కి వెళుతూ ఉంటే నేను చూశాను. ఒక ఫ్రెండ్ ఆయన ఆ స్టోర్ రూమ్ దగ్గరకు ఎందుకు వెళుతుంది? అక్కడికి ఎవరు వెళ్ళరు కదా, ఆయన అటు వెళ్ళవలసిన అవసరం ఏంటో అని రాగం తీస్తూ రేష్మాతో అంటుంది. ఎంతైనా ఆమె దాక్షాయిని మేడం కూతురు కదా, ఎక్కడికైనా వెళ్తుంది, ఎలా అయినా తిరుగుతుంది, ఈ కాలేజీ అంతా కూడా దానిదే అనుకుంటుందేమో అని వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటుంది మరొక ఫ్రెండ్. అయినా అటు సైడు వెళ్తే చాలా డేంజర్ కదా, అక్కడ పాములు కూడా ఎక్కువగా తిరుగుతున్నాయి అని నాకు తెలిసింది. ఒకసారి కనుక ఆ పాము కాటేసింది అంటే ఇక చచ్చిపోవటం ఖాయం. ఈ మధ్య మన కాలేజీ వాచ్మెన్కి కూడా ఒక పాము కనపడింది అని వాళ్ళు అటువైపు వెళ్ళటమే మానేశారు అని చాలా భయం కలిగించే విధంగా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పెట్టి చెబుతుంది మరొక ఫ్రెండ్. ఆ మాటలు విన్న యష్మి ఎవరితో మాట మాత్రం కూడా చెప్పకుండా, అయ్యో సంధ్య ఒక్కటికి అక్కడికి ఎలా వెళ్ళింది అని ఆలోచన లేని దానిలా వాళ్ళ మాటలు విని ఆ స్టోన్ రూమ్ వైపు పరిగెడుతుంది. అలా ఆమె పరిగెట్టడం చూసిన రేష్మ కన్నింగ్గా నవ్వుకుంటూ ఉంటుంది. వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళటమే నాకు కావాలి అని అనుకుంటుంది.